అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో అందరూ అడుగుతున్న molly fishbreeding గురించి వీడియో అన్నమాట. నా దగ్గర ఉన్న వాటితో నేను మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మోలీస్ అనేవి బ్రీడింగ్ అని తెచ్చుకునేటోళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ వాటిని అడల్ట్ సైజ్ అనేవి తెచ్చుకోవాలి. ఇక్కడ నా ఫింగర్తో కంపేర్ చేసుకుంటే నా దగ్గర ఉన్న అడల్ట్స్ అనేవి ఎంత పెద్దగా ఉన్నాయో మీరు గమనించారా? ఆ మోలీస్ అనేవి నా ఫింగర్ కన్నా లావుగా మరియు పెద్దగా ఉన్నాయి. ఈ సైజు మనం మోలీస్ అనేవి తెచ్చుకోవాలి. అప్పుడే మీ బ్రీడింగ్ అనేది మంచి పిల్లలతో మంచి ఆరోగ్యమైన పిల్లలు అనేవి వచ్చి సర్వే అవుతాయి. మెయిన్గా బిగినర్స్ చేసే తప్పేటంటే చిన్న చిన్నవి అనేది తెచ్చుకోవడం. ఆ చిన్న వయసులో అవి పిల్లలు అనేవి పెట్టలేవు, ఎందుకంటే అది వాటికే సరిపోవు వాటి ఎనర్జీ అనేది. సో పిల్లలకు కూడా అలా అంగహీనంగా కానీ విచిత్రంగా కానీ వీక్గా కానీ పుడతాయి. సో అడల్ట్స్ అనేవి తెచ్చుకోండి. ఇంకొక సెకండ్ రీజన్ ఏంటంటే మేల్స్ అనేవి ఎక్కువ తెచ్చుకొని ఫీమేల్స్ అనేవి తక్కువ తెచ్చుకుంటే ఫీమేల్స్ కోసం మేల్స్ అనేవి పోట్లాడుకోవడం కానీ ఆ మేల్స్ అన్ని ఫీమేల్ని స్ట్రెస్కి గురి చేస్తాయి. కాబట్టి ఎక్కువ ఫీమేల్స్ కొనుక్కొని అది కూడా అడల్ట్ సైజ్, ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత సైజు మాలీస్ అనేవి తెచ్చుకుంటే మీ బ్రీడింగ్ అనేది సక్సెస్ అవుతుంది. జెండర్ ఐడెంటిఫికేషన్, మనకి జెండర్ అనేది కనిపెట్టడం చాలా ఈజీ మోలీస్లో. ఎలాగంటే మనం యానల్ ఫిన్స్ అనేవి ఫస్ట్ చూసుకోవాలి. ఈ యానల్ ఫిన్స్తోనే జరిగిపోద్ది మనకంతానే తెలిసిపోద్ది. మరియు పైన డోర్సల్ ఫిన్ అనేది చిన్నగా, మరియు ఫీమేల్స్కి వాటి యొక్క స్టమక్ అనేది కొంచెం రౌండ్ షేప్తో కొంచెం బల్జ్గా పెద్దగా అయితే ఉంటాయి బాడీ స్ట్రక్చర్తో చూసుకుంటే. అదే మేల్స్ విషయానికి వస్తే మేల్స్ అనేవి వాటి కింద డోర్స్ యానల్ ఫిన్ అనేది కాస్త సూదిగా అయితే ఉంటుంది. మరియు పెద్ద పెద్ద రెక్కలు అనేవి వీటికైతే ఉంటుంది, కేవలం అడల్ట్హుడ్లో ఉన్నప్పుడు మాత్రమే. మరియు నేరో బాడీ అంటే స్ట్రైట్ సన్నటి బాడీ అనేది వీటికి ఉంటుంది. మరియు బ్రీడింగ్కి వచ్చిన మాలిష్ని మనం ఎలా అయితే ఐడెంటిఫై చేయాలంటే వాటి యొక్క కడుపు అనేది చాలా రౌండ్ షేప్ లేదా బాక్స్ షేప్లోకి అయితే వచ్చేస్తుంది. అలాగైతే అది కంప్లీట్ బ్రీడింగ్ అయితే మనకి బాడీ అనేది వచ్చింది. లేదా వైట్ స్పాట్, బ్లాక్ కలర్స్లో ఉన్నది వైట్ స్పాట్ ఎలా బ్రో అని అడుగుతున్నారు. ఖచ్చితంగా వైట్ స్పాట్ ఉంటుంది, కానీ అది మనం పట్టుకొని తిరిగేసి చూసుకోవాలి, అర్థమైందా? మరియు ఇది యాభై ఎనిమిది రోజుల తర్వాత మాత్రమే పిల్లలు అనేది పెట్టగలదు. ఈ యాభై ఎనిమిది రోజులు మనం మోలీస్కి హై ప్రోటీన్ పిల్లెట్స్ కానీ లేదా లైఫ్ ఫుడ్ అని కానీ మనం ఫీడ్ అనేది చేసుకోవాలి. అలా ఫీడ్ చేస్తేనే మీకు వచ్చిన బేబీస్ అనేవి పుట్టగానే చనిపోవు, వాటికి స్ట్రెంత్ అని ఉండాలి. ఇంకా ఎక్కువ బేబీస్ కూడా మనకి పుడతాయి. మరియు ఈ మోలీస్ అనేవి లైవ్ బీవర్స్ అంటే గప్పి ఫిష్ లాగే డైరెక్ట్గా పిల్లలు అనేవి పెడతాయి. ఇవి మనకి అంటే నేను చెప్పాను కదా డైట్ అనేది ఖచ్చితంగా పెడితే యాభై నుంచి వంద పిల్లలు అనేవి ఒక అడల్ట్ మాత్రమే పెట్టగలదు. మరియు చేజింగ్, ఈ చేసింగ్ అంటే మన ఫీమేల్ వెనకాల మేల్స్ అన్నీ కట్టకట్టుకొని దాని వెనకాల దాన్ని ఎలాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇది దేనికి సూచన అంటే మన మాలిష్ని, అంటే బ్రీడింగ్కి వచ్చిన మాలిష్ని తీసుకెళ్ళి బ్రీడింగ్ ట్యాంక్లో వేసుకునే టైం అని. ఎప్పుడైనా మీ యొక్క ప్రెగ్నెంట్ అయిన molly fish వెనకాల అలా మేల్స్ అనేవి మూకుమ్మడిగా ఎలా ఇబ్బంది పెడుతూ ఉంటే దాన్ని తీసుకెళ్ళి మనం బ్రీడింగ్ బాక్స్లో వేయాల్సిన టైం అది. అప్పుడు వేస్తే మనకి బేబీస్ అనేవి వస్తాయి. మరియు బ్రీడింగ్ అనేది అన్సక్సెస్ కాకుండా ఉండాలంటే మీరు చిన్న చిన్ని మాలిస్ అయితే అస్సలు అవ్వదు. మనకి అడల్ట్ సైజ్ మాలిస్ అనేవి మాత్రమే తీసుకుంటేనే మనకైతే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, లేకపోతే అవ్వదు. అడల్ట్ సైజ్ మాలిస్ అనేవి ఎలా కనిపెట్టాలంటే మన ఫింగర్ టిప్తోనే, అంటే మన వేలు చూసుకునే కానీ లేదా మనకి చూడగానే అర్థమైపోద్ది. అలా అయితేనే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ molly fishes అనేవి చాలా కొంచెం స్ట్రాంగ్గానే ఉంటాయి, మనకి ఈజీ టు కేరే. ఇంకా వీటి యొక్క బ్రీడింగ్ బ్రీడింగ్ అనేది ఎక్కువ అడుగుతున్నారు. మనకి బ్రీడింగ్ అనేది చాలా సింపుల్గా అయితే ఉంటుంది. మనకి ఇవి లైవ్ బ్రీవర్స్ అంటే గప్పి ఫిష్ లాగే పిల్లలు అనేవి పెడుతుంది. మరియు ఇది గప్పి ఫిష్ లాగే పెట్టిన పిల్లలు అనేవి కిరాతంగా అయితే చంపేస్తుంది. ఇది molly fish అనేది తన పిల్లలు అనేవి తినదు, కానీ కొరికి చంపేస్తుంది. ఎందుకంటే అవి సర్వే అవ్వలేవేమో అని. ఒకవేళ మనం మంచి ట్యాంక్ అనేది బ్రీడింగ్ పెడితే కొంచెం అది తినడం అనేది కొంచెం స్టాప్ చేయగలదు. మరియు బ్రీడింగ్ ట్యాంక్ మనకి ఈజీగా ఉండాలంటే ఒకవేళ మీ దగ్గర ఫాక్స్ టైల్ ప్లాంట్ ఉంటే బ్రీడింగ్ టైంలో పెట్టినప్పుడు ఆ ఫాక్స్ టైల్ ప్లాంట్లో మన చిన్న చిన్న ఫ్రైస్ అనేవి దాక్కుంటాయి. ఇది ఒక మెథడ్. ఇంకో రెండో మెథడ్ వచ్చేసి మనం ఒక బాక్స్ని మొత్తం నాలుగు వైపులా అన్ని వైపులా మనం కట్ చేసుకొని ఒక నెట్ అనేది పెట్టుకుంటే దాంట్లో నుంచి పిల్లలు బయటకు వస్తాయి. ఇదో బ్రీడింగ్. మీకు ఇది ఫుల్ వీడియో కావాలంటే మీరు గప్పి బ్రీడింగ్ పార్ట్ వన్లో అయితే చూడొచ్చు. మరియు మీరు ఇలాంటి నెట్ అనేది తీసుకుని ఫోర్ సైడ్స్ ఇలాగా మనం స్టిక్ అనేది చేసుకుంటే చాలా ఈజీగా ఒక్క పిల్ల కూడా చనిపోకుండా మనకైతే బయటికి రాగలదు. ఇది చాలా సింపుల్. ఒక చిన్న నెట్ లాంటిది కానీ లేదా దోమల తెర లాంటిది కానీ దాన్ని బాగా వాష్ చేసి ఇలా ఫోర్ సైడ్స్ మడత పెట్టి మనం ఇలాగా కుట్లు అనేది వేసుకుంటే బ్రీడింగ్ బాక్స్ రెడీ. ఇంకా థర్డ్ మెథడ్, ఇది మిగతా రెండిట్ల కన్నా ఈ థర్డ్ మెథడ్ అనేది చాలా ఈజీ. మీ ఇంట్లోనే ఇలాగా ఒక బాక్స్కి మొత్తం కన్నాలు అనేవి ఎక్కువ ఉంటాయి కదా, హోల్స్ అనేవి, అలాంటి బాక్స్ అనేవి తీసుకొని చక్కగా మనం బ్రీడింగ్కి వచ్చిన ఫీమేల్ లోపలేస్తే ఆ కన్నాల్లోంచి ఆ ఫ్రైస్ అనేవి వస్తాయి, ఒక్క కూడా చనిపోకుండా. ఇది చాలా అంటే చాలా సింపుల్. మీరు ఇది వాడతారంటే వాడచ్చు. త్రీ మెథడ్స్ చెప్పాను, వాడచ్చు మీరు, సరేనా? మరియు మనకి ఇలా టూ డేస్ తర్వాత, ఇరవై నాలుగు గంటల తర్వాత కానీ టూ డేస్ తర్వాత కానీ మనకి ఫ్రైస్ అనేవి వస్తాయి. ఈ ఫ్రైస్ అనేవి ఎలా టేక్ కేర్ చేయాలంటే నేను నీకు చెప్పాను కదా గప్పి ఫిష్ గురించి, అదే మెథడ్ మీరు దీనికైతే చక్కగా వాడుకోవచ్చు. నేను ముందు గప్పీస్కి ఫ్రైస్ ఎలా టేక్ కేర్ చేయాలి, ఇంకా హోమ్ మేడ్ ఫుడ్ అనే వీడియో చేశాను కదా, ఆ వీడియోస్ అని చూసి యాజ్ టీస్ మీరు గప్పీస్ కానీ ఎలా ఫీడ్ చేసానో మోలీస్ కూడా అలాగే డిట్టుగా అలాగే మీరు ఫీడ్ అనేది చేసుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే మీరు ఫ్రైస్ని పెద్ద ట్యాంక్లో వేయాలి. చిన్న ట్యాంక్లో వేస్తారంటే అవి బేగా గ్రో అవని అవ్వదు. మీకు బ్రీడింగ్ గురించి అర్థమై ఉంటుంది కదా. బ్రీడింగ్కి పెట్టే ముందు మనం ఒక మంచి, మళ్ళీ చెప్తాను చూడండి, ఒక మంచి అడల్ట్ సైజు పేరు అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం వాటికి మంచి ఫుడ్ అనేది వేయాలి. మరియు ట్యాంక్ సైజ్ అంటే ఎక్కువ స్విమ్ చేయడానికి మనమైతే పెట్టాలి. అలా హెల్తీగా ఉన్న మోలీస్కి హెల్తీ బేబీస్ అనేవి పుడతాయి. ఓకే, మీకు molly fishbreeding గురించి అంతా తెలిసే ఉంటుంది కదా. మనకి రెండు వందల సబ్స్క్రైబర్లు వచ్చేసారు. మన బేటా సిరీస్ అనేది చేస్తాం కాబట్టి ఈ వీడియోకి ఎంత గైస్ ప్లీజ్ లైక్ చేయండి.